రక్తదానం చేస్తే మరొకరికి ప్రాణదానం చేయాలంటూ శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఇచ్చిన పిలుపునకు విశేష స్పందన లభించింది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి NTR వర్ధంతి, నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని మెగా రక్తదానానికి ఎమ్మెల్యే శిరీష పిలుపునిచ్చారు. పార్టీ శ్రేణులు, అభిమానులు, స్వచ్ఛంద సంస్థలకు పిలుపునిచ్చారు. 1000 యూనిట్ల రక్త సేకరణ ఒక్క రోజులోనే చేపట్టాలని ఈ శిబిరాన్ని నిర్వహించామని శిరీష తెలిపారు. బ్లడ్ డొనేషన్పై ప్రజల్లో చైతన్యం తీసుకురావడంతో మరొకరి ప్రాణాన్ని కాపాడేందుకు దోహదపడుతుందని పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని శిరీష తెలిపారు. NTR trust, red cross, RIMS, Pranadata సంస్థల ఆధ్వర్యంలో రక్తం సేకరిస్తున్నామని ఎమ్మెల్యే శిరీష తెలిపారు. ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రక్తదానం చేయడం వలన మన ఆరోగ్యానికి మేలు జరుగుతుందని వైద్యులు సూచిస్తున్నందున ఆరోగ్యవంతులందరూ ఎప్పటికప్పుడు రక్తదానం చేసి తోటివారి ప్రాణదాతలుగా నిలవాలని శిరీష కోరారు. గతంలో నిర్వహించిన శిబిరం రాష్ట్రంలోనే ప్రథమ స్థానం దక్కింది. దీంతో పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ను అభినందనలు దక్కాయి. అలాగే రెడ్ క్రాస్ సంస్థ కూడా మెమంటోలు ఇచ్చి సత్కరించింది. ఈసారి కూడా రికార్డ్ బ్రేక్ చేయాలని శిరీష ప్రయత్నం సక్సెస్ చేస్తామని అభిమానులు పేర్కొంటున్నారు.
అరరర జై జై శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణభేరీ మ్రోగెనో. అరగౌతూల చెన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో.
అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది, పని చేసే సత్తా ఉంది. డమ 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 రర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లివని మాట తప్పని మడమ తిప్పని యోధురాలు నీవంటూ జై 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 హరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో.
మన రక్తదానం మరొకరికి ప్రాణదానం ఒక మంచి ఉద్దేశంతో నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం NTR వర్ధంతి సందర్భంగా చేస్తున్న రక్తదాన శిబిరానికి పలాసలో కొన్ని స్థానిక కారణాల వల్ల మేము ఈరోజు 22వ తారీఖున జరుపుతున్నామండి. గతంలో కూడా ఎప్పుడు పలాసలో రక్తదాన శిబిరం పెట్టినా కూడా స్థానికంగా ఉన్న యువత మరియు రక్తదానానికి ముందుకొచ్చే ప్రతి ఒక్కరు కూడా అత్యంత ఉత్సాహంగా ముందుకొచ్చి ఉత్తరాంధ్రలోనే పలాసకు ఒక ప్రత్యేకత స్థానం ఎక్కువ రక్తదాన దాతలుగా ఇచ్చేవారు. అలాగే ఈరోజు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ సోదరుల సహకారంతో మరియు రక్తదానం ఎప్పుడు అయినా కూడా ముందుకొచ్చి నిస్వార్థంగా ఇచ్చే రక్తదాతలతో ఈరోజు కార్యక్రమం కూడా అత్యంత అద్భుతంగా ముందుకు సాగుతుంది. పిలుపిచ్చిన ప్రతిసారి స్పందిస్తున్న ప్రతి ఒక్క రక్తదాతలకి పేరు పేరున పలాస నియోజకవర్గం తరపున శాసనసభ్యురాలుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Blood bank, Indian Red Cross Society మరియు RIMS hospital, Tekkali area hospital, ఈ 5 సంస్థల నుంచి ఇక్కడ రక్తదానం చేసేటువంటి వారి యొక్క బ్లడ్ని సేకరించడానికి వచ్చారు. వారందరికీ వందనం, అభివందనం. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడాను శిరీష గారి పిలుపు మేరకు మన నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా విశేషంగా వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. తీసుకొచ్చిన నాయకులకి వందనం, అభివందనం. మొదటిసారి రక్తదానం చేసే వారందరూ కూడాను ఇదొక వ్యసనంగా తీసుకొని మీరు ఈ రక్తదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కనీసం 2 సార్లు చేయవలసిందిగా కోరుతున్నాను. ఫోన్ చేసి మీ అందరికీ ఆ సహకారాలు అందిస్తా ఉన్నాము. దానికి మీరందరూ కూడా సహకరించి ఈరోజు ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కి విశేషంగా హాజరవుతున్న అందరికీ కూడాను వందనం, అభివందనం.